హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, మన పాత బట్టలు అనేది అందరి ఇళ్లల్లో ఉంటాయి కదా, ఆ బట్టలని మనం ఎంతవరకు మనకు చాలా వరకు పనికొచ్చేలాగా ఉంటే ఎవరికైనా ఇస్తాము. మరీ వెలిసిపోయి చినిగిపోయినట్టు అలా ఉంటే అది వాళ్ళకి ఇవ్వడానికి కూడా ఉపయోగపడవు కదా. వాటిని అయితే మనం ఇంట్లో ఎలా రీచ్ చేసుకోవాలో కొంతవరకు అయితే వాడుకోవచ్చండి. ఇలా చేసుకొని ఇప్పుడు మనం కాటన్స్ కానివ్వండి ఏదైనా సరే ఇలా చినిగిపోయినాయి తీసేస్తూ ఉంటాము. వాటిని అయితే మనం ఎలా యూజ్ చేసుకోవచ్చో కొంతవరకు అయితే చాలా వరకు వాడుకోవచ్చండి. ఇలా కర్టన్స్ అండి, ఈ కర్టన్ అయితే వెలిసిపోయిందని కలర్ తీసేసాను. దీన్ని అయితే కట్ చేసేసుకుంటున్నాను. మన డోర్ కర్టన్స్ ఇలా వెలిసిపోయినాయి అనుకోండి, కలర్స్ అనేది తీసేస్తాం కదా. తీసేసినప్పుడు వాటి దేనికి యూజ్ అని పక్కన పడేస్తాం. దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది చూపిస్తాను నేను అయితే. ఇదిగోండి, నేనైతే కట్ చేసుకొని మన ఫ్రిడ్జ్ మ్యాట్ కవర్ని అయితే చేసుకున్నానండి. ఈ విధంగా వీడియోని అయితే ఎవరైనా చూడకపోతే మన ఛానల్ అయితే ఉందండి, ప్లీజ్ చూడండి. చూడండి, మనం చక్కగా నీట్గా ఫ్రిడ్జ్ కవర్ని అయితే కుట్టేసేసుకున్నాము. ఫ్రిడ్జ్ కవర్ని అయితే కొనాల్సిన అవసరం లేకుండా చూసారు కదా, నీట్గా చక్కగా ఉంది కదా. సెకండ్ టిప్ వచ్చేసండి, చూడటానికి సింపుల్గానే ఉంటాయి కొన్ని చిన్న tips అండి. మనం బయట వాళ్ళ దావా పైన ఇలా ఆరేస్తూ ఉంటాం కదండి, ఏదైనా ఉల్లింప చెనక్కాయ పప్పులు కానీ ఏదైనా సరే ఇలా ఆరేసినప్పుడు కాకులు చూస్తే చిందరవందరగా ఇలా చేసేసినాయండి. చూడటానికి ఈజీగా ఉన్నా చేసేటప్పుడు అయితే కొంచెం కష్టంగానే ఉంటుంది. నేను మర్చిపోయి ఇలా పెట్టేసానండి. మర్చిపోయి అలా పెట్టేసినాక ఇలా కాకులు అయితే చిందరవందరం చేసేసినాయి పళ్ళు అయితే. ఇదిగోండి, ఇలా పెట్టేసేసి ఒక నెట్ చున్నీ ఉంటుంది కదండి, ఇలా పెట్టేసేసి నాలుగు వైపులు ఏదైనా బరువుగా ఇలా రాడి పెట్టేసేస్తాం అనుకోండి, చక్కగా ఆరిపోతాయి. మనకి ఎలా పెట్టామో అలాగే నీట్గా ఉంటాయి అండి. కాకులు కూడా చిందరవందరగా చేయకుండా ఇలా పాత వస్తువుల్ని ఇలా రిమూవ్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. చూడండి, చక్కగా మనకి ఆరిపోతాయి, కాకులు కూడా ఏం ముట్టుకోవు, చిందరవందర అయితే చేయవండి. ఇప్పుడు నేను దీంట్లో నుంచి అయితే కొంచెం లెగ్గిన్ కానివ్వండి, టాప్స్ కానివ్వండి ఇలా తీసుకుంటున్నానండి. ఇలా కొంతవరకు అయితే బాగానే ఉంటాయి, యూజ్ చేసుకోవచ్చు, వాడుకోవచ్చు అండి. బాగా వేసుకొని ఇలా తీసేసి ఒక లెగ్గిన్ అయితే ఇలా కట్ చేసేసుకున్నానండి. ఒక పార్ట్ని అయితే లెగ్గిన్ పార్ట్ని అయితే ఒక ఇలా కట్ చేసుకున్నాను. దీన్ని అయితే ఎలా యూజ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా ఒక చీపిరి తీసుకోండి, ఏ చీపిరైనా పర్వాలేదండి, పాతదైనా కొత్తదైనా. ఇలా వీటిలోకి అయితే తొడిపేస్తున్నానండి. తడుపుకున్నానండి నేనైతే. ఇలా పాత చీపురైనా ఇల్లు ఊడ్చే చీపురైనా సరే ఏదైనా సరే అండి, ఇలా తడిపి తీసుకోండి. దీన్ని అయితే టైట్గా ఇలా కట్టేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా అయితే టైట్గా కట్టేసేసుకున్నాను. అదే క్లాత్ ఉన్నా కట్టేసుకోండి, లేకపోతే ఏరే క్లాత్ అయినా తీసుకోండి. మనం ఫ్రిడ్జ్ కింద కానివ్వండి, సోఫా కింద కానివ్వండి, ప్లేన్ తుడవని ప్లేస్ మనం బూజు అయితే తుడుపుకోలేము కానీ దుమ్మునైతే డస్ట్ని అయితే తుడవలేము కదండి. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, తడి క్లాత్తో తుడిచామనుకోండి, నీట్గా అనేది మనకి వచ్చేస్తుందండి. మనం ఒట్టి చీపురు పెట్టి మనం క్లాత్ తడిచే దాన్ని బట్టి ఇలా తుడవలేం కదండి. అయితే మనకి బూజు దుమ్ము దిష్టి ఏమీ రాదు. అందువల్ల దీన్ని ఇలా తుడిపి పెట్టుకున్నాం అనుకోండి, చూడండి ఎంత డస్ట్ అయితే మనకి వచ్చేస్తుందో. తడిపి ఇలా తీసుకోవడం వల్ల నీట్గా క్లీన్ అయిపోతాయండి. చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత నీట్గా క్లీన్ అయిందా అనేది. ఈ విధంగా తుడుచుకొని మళ్ళీ జాడి చేసుకొని మళ్ళీ ఈ విధంగానే తుడుచుకుంటా ఉన్నాం అనుకోండి, చాలా బాగా మనకి క్లీన్ అవ్వద్దండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నేను ఇంకో టాప్ తీసుకుంటున్నానండి. మీ దగ్గర లెగ్గిన్ ఉంటే లెగ్గిన్ అయినా తీసుకోండి. ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. కత్తిరితో కట్ చే కత్తిరి పెట్టేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి క్రాస్ ఏమి ఉండదు కాబట్టి మనం నీట్గా దీన్ని రెండుగా చేసుకోవాలండి. ఏమైనా క్రాస్ అలాంటివి ఉన్నాయి అనుకోండి కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఈ రెండింటిని ఇలా కలిపి సూది దారంతో కుట్టేసేసుకోవాలండి. ఈ రెండింటిని ఇలా పెట్టేసేసుకొని సూది దారంతో కుట్టేసేసుకోవాలి. మీరు మిషన్ ఉంటే మిషన్తో అయినా కుట్టుకోవచ్చండి. నేను సూదితో ఇలా కుట్టేసేస్తున్నాను. ఇదిగోండి, ఈ రెండింటిని ఇలా కుట్టేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ రెండింటికి హార్డ్ గ్లో పెట్టుకొని అంటించుకుంటున్నాను. ఈ విధంగా పెట్టేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా హార్డ్ గ్లో పెట్టేసేసుకొని ఈ రెండింటి మధ్యలో ఇలా అంటించేసుకుంటున్నానండి. ఎక్కడ గ్యాప్ లేకుండా ఈ విధంగా అంటించేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా అంటించేసుకున్నాను. మనకి ఇలా ఓపెన్గా ఉంది కదా. ఇప్పుడు దీన్ని కత్తిరితో కట్ చేసుకోవాలండి. సరే, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ గ్యాప్ ఇలా వదులుకుంటా ఇలా కట్ చేసుకోవాలి. మనకు ఒక బ్రష్ అనేది ఈ విధంగా మొత్తం కట్ చేసి ఇదిగోండి, మొత్తం ఈ విధంగా కట్ చేసుకున్నానండి. మనం తెలివితో కొద్దిగా ఆలోచించాలే కానివ్వండి, మనం పాత బట్టలతో ఏ విధంగా అయితే చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు అండి. ఇలాంటి ఒక స్టిక్ అయితే తీసుకోండి. మన హార్డ్ గ్లో వేసుకుని ఈ విధంగా అంటించేసుకుంటా ఉంచామనుకోండి, లైన్గా మనకు ఒక బ్రష్ అనేది చూడండి ఇలా క్రాస్గా ఇలా తీసుకుంటా మనం హార్డ్ గ్లో పెట్టుకొని ఈ విధంగా అంటించుకున్నాం అనుకోండి, మంచి చక్కగా ఒక బ్రష్ అనేది ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. ఇలా పాత బట్టలతో, దేనికి యూజ్ అవ్వని బట్టలతో మనం ఏ విధంగా అయితే ఒక బ్రష్ని అయితే రెడీ చేస్తాం. మళ్ళీ చివరిలో కూడా ఇలా హార్డ్ గ్లో వేసేసుకొని అంటించేసుకున్నాం అనుకోండి, మనకు ఒక బ్రష్ అనేది రెడీ అయిపోద్దండి చక్కగా. చూసారు కదా, మనం చక్కగా బూజు దులుపుకోవడానికి నీట్గా మనకు ఒక బ్రష్ అనేది ఇంట్లోనే రెడీ అయిపోయిందండి. ఇలాంటి మనకి మిర్రర్స్ మీద వాటి మీద నీట్గా బూజు అనేది దులుపుకోవచ్చండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
మరో యూజ్ఫుల్ టిప్ అండి, నేను ఇలా టాప్ కవర్ని అయితే ఇలా కట్ చేసేసుకొని ఒక బ్యాగ్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. మన స్వెట్స్ మనీ మంచం అని కోడికైతే ఇలా తగిలిచ్చేసుకున్నానండి. పండుకునే ముందు మొబైల్స్ కానివ్వండి ఏదైనా సరే ఇలా ఈ పౌచ్లో పెట్టుకోవచ్చండి. చూడండి చక్కగా ఇలా అయితే పెట్టేసేసాను. పండుకునే ముందు దీంట్లో అయితే మనం చక్కగా స్వెట్స్ మొబైల్ అన్నీ పెట్టుకోవచ్చండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. చాలా బాగుంది చూడటానికి నీట్గా. మనకి పడుకునే ముందు మొబైల్ కానివ్వండి అన్నీ చూసుకుంటా పక్కన పెట్టేసేస్తూ ఉంటాం. టేబుల్స్ అలాంటివి ఏం అవసరం లేకుండా ఇలా పాత వస్తువులతో పాత బట్టలతోనే ఎన్ని విధాలుగా అయితే కొన్నింటికి అయితే మనం ఉపయోగించుకోవచ్చని మీకు ఈ ఐడియా అయితే తెలుస్తుందని ఈ ఐడియా అయితే మీతో షేర్ చేసుకుందామని అయితే నేను చేశానండి ఈ వీడియోని అయితే. చూసారు కదా, స్వెట్స్ని కానివ్వండి మొబైల్స్ కానివ్వండి అన్నీ పెట్టాను దీంట్లో. చూస్తానికి నీట్గా ఉంది. టిప్ యూజ్ అవ్వద్ది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. సెకండ్ టిప్ ఇంకో టిప్ వచ్చేసండి, ఇలాంటి పిండి క్లిప్స్ అనేది పాతవి ఉంటాయి కదండి మనకి. దీంట్లో అయితే మనకి బొంతలు కానీ చిన్నపిల్లలకి బండి వేసుకోవడానికి నీట్గా ఉంటాయండి. ఇలాంటి ఎలిసిపోయిన టవల్స్ కలర్స్ లాంటి కొన్ని వాడం కదండి, అలాంటి వాటిని దీంట్లో అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, చిన్న బొంతలాగా మనకి ఇంట్లోనే చక్కగా ఉంటుందండి. పిల్లల్ని బండేసుకున్నాం మనకి. ఇదిగోండి చూడటానికి చక్కగా నీట్గా ఉంది కదా, పిల్లల్ని కూడా బండేసుకోవచ్చండి. కింద దీన్ని అయితే హార్డ్ గ్లో పెట్టేసుకొని ఇక్కడ ఓపెన్గా ఉంది కదా, దీన్ని అయితే అంటించేసుకుంటున్నానండి. ఈ విధంగా అంటించేసుకున్నాం అనుకోండి, కొద్దిగా ఇక్కడ గ్యాప్ అనేది పెట్టుకున్నాం అనుకోండి, తీసుకొని మళ్ళీ జాడించుకోవచ్చండి. మన దగ్గర పాత చినిగిపోయిన బెడ్షీట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదండి, వాటిని కూడా దీంట్లో పెట్టేసుకొని ఇలా చక్కగా రీచ్ చేసుకోవచ్చండి. చూశారు కదా, ఈ అన్ని tips కూడా ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతాయండి. చిన్నపిల్లలకి బండేసుకోవడానికి నీట్గా చక్కగా ఉంది కదా మనకి. పిల్లలు అనేది కింద పండుకొని బొల్లాడుతూ ఉంటారు, కింద ఇలా సాపా లాంటివి ఏం అవసరం లేకుండా ఇలా వేసుకున్నాం అనుకోండి చక్కగా నీట్గా మెత్తగా కూడా ఉంటాయి. ఈ అన్ని tips కూడా ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతాయండి. ఇలా పాత పడేసే బట్టలు, వెలిసిపోయిన బట్టలు దేనికి యూజ్ అవ్వని కొన్నిటికైనా కొన్ని ఉపయోగపడతాయండి. tips అన్ని tips కూడా యూజ్ అవుతాయి. ప్రతి ఒక్క tips కూడా మీకు ఏ tips నచ్చిందనేది కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తానే ఉంటానండి. వీడియో కనుక చూస్తానే వీడియో చూస్తూ నచ్చితే మీకు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఇప్పుడు దాకా సపోర్ట్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. Thank you. ఇదిగోండి, ఇది కూడా మన ఛానల్లో అయితే ఉందండి. పాత టీ షర్ట్లని దాంట్లో శారీని అయితే పొడుగ్గా ఇలా కట్ చేసి దాంట్లో వేసానండి. ఇలా సోఫాలో ఇలా పెట్టుకొని నీట్గా అయితే మన స్టూల్స్లో కుర్చీ చైర్స్లో అలా పెట్టుకొని నీట్గా కూర్చోవచ్చండి. పెద్దది కూడా చేసుకోవచ్చు. మీరు మన ఛానల్ చూడకపోతే మన ఛానల్ అయితే ఉందండి, ప్లీజ్ చూడండి.